Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 980 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మాన్సింగ్ని బెదిరించి ఆలీ భీమా వద్దోని అడ్డం పెట్టుకొని అతన్ని ఒక్క అడుగు కూడా ముందుకు వేయనీయకుండా ఆపేస్తారు. వెంటనే ఆ ముగ్గురు, చూడు సోదరా, మా కోసం ఆలోచించవద్దు, దయచేసి నీ పోరాటాన్ని కొనసాగించు అని వాళ్ళు ఎంతగా మొరపెట్టుకొని అన్నప్పటికీ కూడాను వాళ్ళ ప్రాణాలకి ముప్పు వాటిల్లుతుందని అతను అక్కడే ఆగిపోతాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి గ్రామస్తులు అంతా నిర్ఘాంతపోయి అదేవిధంగా చూస్తూ ఉంటారు. సాయి మాన్సింగ్కి హాని కలగకుండా అతనికి ఎదురుగా వచ్చి నుంచుంటారు. వెంటనే బిల్లీ గారు, చూడు, నీవు తక్షణం పక్కకి తప్పుకో, లేదంటే నీ యొక్క ప్రాణాలకి ముప్పు వాటిల్లుతుంది అనగా వెంటనే సాయి ఏమీ పట్టించుకోకుండా అలాగే నుంచుంటారు. ఇదే సరియైన సమయం అని చెప్పి కులకర్ణి సర్కార్ గారు, చూడండి బిల్లీజీ, మీరు అతన్ని పక్కకు తప్పుకోమని ఎందుకు చెబుతున్నారు? ఇప్పటిదాకా ఆ మాన్సింగ్కి సహాయం చేసింది ఈ బైరాగి కదా, ఇతన్ని కూడా ఎలాగో మీరు షూట్ చేస్తే అంతటితో ఆ యొక్క జీవితం అంతమైపోతుంది, ఇక మీకు అడ్డనేదే లేకుండా పోతుంది, ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నారు, చేయండి, షూట్ చేయండి అని అంటారు. ఇంతలో అలా బిల్లీ గారికి ఒక్కసారిగా నానాసాహెబ్ గారు మాట్లాడిన మాటలు గుర్తు వస్తాయి. మీరు ఇతన్ని సాధారణమైన వ్యక్తి అని అభిప్రాయపడుతున్నారు, కానీ సాయి సాధారణమైన వ్యక్తి కాదు, అతనొక గొప్ప వ్యక్తి, అతను ఇక్కడ ఉండేవారందరికీ ఆదర్శమూర్తి అని చెప్పిన మాటలు గుర్తురాగా వెంటనే బిల్లీ గారు, నేను చివరిసారిగా అడుగుతున్నాను, నీవు పక్కకి తప్పుకో అని మరలా చెబుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, అసలు మీరు ఎందుకు అతన్ని ఎంతగా అడుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని అలా మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో సాయి, చూడండి, మనం దేశం కోసం పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది, మనమంతా ఒకటి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి, మన యొక్క మాతృదేశాన్ని మనం కాపాడుకోకపోతే ఎవరు కాపాడుతారు? కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమాజంలో ఉన్న పౌరుడు మనం అందరం కలిసి దేశం కోసం పోరాటం చేయాలి అంటే చేయి చేయి కలపాలి అని అలా సాయి పక్కనే ఉన్న గ్రామస్తులు అందరినీ చూస్తూ, నేను నా బాధ్యతగా మాన్సింగ్కి ఇప్పుడు సపోర్ట్ చేస్తూ అతన్ని సంరక్షించే ప్రయత్నంలో నిమగ్నమయ్యాను. ఇప్పుడు మీ వంతు, మీరు ఏం చేయాలనుకుంటున్నారో మీరు అది ఆలోచించి నిర్ణయం తీసుకోండి రామచంద్ర ప్రభువు ఉద్యమం చేస్తున్నప్పుడు రామచంద్ర ప్రభువు లంకకి వెళ్లాల్సిన సమయంలో ఆ రోజున వానరులు సహాయం చేశారు. ఈ రోజున మీరు రావణాసురుని విగ్రహాన్ని ఎలా
దహనం చేసి పండగ జరుపుకోగలుగుతున్నారో.
అంతటికీ కారణం ఆ రోజున జరిగిన యుద్ధమే. అదేవిధంగా ఈ రోజున మీరు ఈ యొక్క పోరాటం కోసం మీరు ఉడత సాయంగా మీరు చేయాల్సిన యొక్క కర్తవ్యం అదంతా ఇప్పుడు సమయం ఆసన్నమైంది. కాబట్టి ఆలోచించండి, మీ యొక్క హక్కుని మీరు వినియోగించుకోండి. మీకు ఇప్పుడు ఒక మంచి అవకాశం లభించింది అని సాయి వారందరితో మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, బిల్లీజీ మీరు అనవసరంగా అతనికి సమయం ఇచ్చి వృధా చేస్తున్నారు. మీరు అతన్ని కాల్చివేయడం మంచిది. అతను ఇక్కడ ఉన్న వారందరినీ కూడా ఇంకా ప్రోత్సహించి అతనికి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు మనకే నష్టం అని వారు మాట్లాడుతూ ఉండేసరికి ఇంతలో ఎదురుగా బాయిజమ్మ అప్ప పటేల్ గారు సాయికి మద్దతుగా వచ్చి నుంచుంటారు. వారి తర్వాత గ్రామంలోని వారంతా ఒక్కొక్కరిగా మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ ఈరోజు దేశం కోసం పోరాటం చేస్తున్న మాన్ సింగ్కి మేము మద్దతుగా ఉండాలనుకుంటున్నాము అని ఒక్కొక్కరుగా అలా ఎదురుగా వచ్చి నించోవడం ఆరంభిస్తారు. కులకర్ణి సర్కార్ నిరాశని వ్యక్తపరుస్తాడు. ఇంతలో బిల్లీ గారు, చూడండి, మీ అందరూ మర్యాదగా పక్కకు తెప్పకోండి, లేదంటే అందరూ తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. మీకు చెప్తుంటే అర్థం కావడం లేదా అని కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి హనుమంతుని వేషంలో ఉన్న కేశవ్ చేరుకొని, ఎన్ని తీవ్ర పరిణామాలు ఎదురైనప్పటికీ కూడాను మేము ఈ దేశం కోసం పోరాటం చేయాలని ఒకసారి నిర్ణయం తీసుకున్నాము అంటే దానికి వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, కేశవ్ నీవు ఇటువంటి పనుల్లో అనవసరంగా తల దూర్చవద్దు, నీకేమన్నా మతిపోయిందా ఏమిటి, వెళ్ళి అక్కడి నుంచున్నావు, ఇటు రా, పక్కకు వెళ్ళు అని చెప్పి కోపంగా అంటారు. వెంటనే కేశవ్, లేదు నాన్నగారు, నేను ఈ దేశం కోసం పోరాటం చేయాలని నిర్ణయం తీసుకున్నాను. మన దేశాన్ని మనం రక్షించుకోవాలి, ఇది ఒక పౌరుడిగా మన యొక్క కర్తవ్యం, దీనికోసం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు అని వాళ్ళ అందరూ అలా మాన్సింగ్కి మద్దతుగా నుంచుంటారు. ఇంతలో పోలీస్ అధికారి, అలా అయితే మీ అందరి ప్రాణాలు పోవడం ఖాయం అని అంటారు. ఇంతలో అలా అక్కడ నుంచున్న వారంతా వందే మాతరం అంటూ వాళ్ళు వాళ్ళు ప్రాణాలు విడిచిపెట్టడానికి కూడా సిద్ధపడి అలా నుంచోనే ఉంటారు. చూడండి, ఈ దేశం కోసం చేసే పోరాటంలో కేవలం మేము ఒక్కరమే కాదు, ఎంతమందిమైనా కూడా మేము ఇలా ప్రాణాలు విడవడానికి సిద్ధంగానే ఉన్నాము అని చెప్పి వాళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు. మహల్సాపతి, శ్రీకాంత్ అధ్యాపకులు గారు, పాటిల్ గారు, ఇలా అందరూ.
ఇంతలో పోలీస్ అధికారి, చూడండి, ఇప్పుడు మీరు మాట్లాడిందంతా ఒక ఎత్తు, ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది మరొకటి. నేను 3 అంకెలు లెక్కబెట్టేలోగా మీరు ఇక్కడి నుంచి పక్కకి తొలగాలి, లేదంటే నేను ఎవరు ఉన్నారు ఏమిటి అనేది కూడా చూసుకోకుండా నేరుగా మీ అందరినీ పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పడేస్తాను అని అలా అక్కడ ఉన్న వారందరినీ గురిపెట్టమని ఆదేశిస్తారు. వాళ్ళంతా గురి పెడతారు. 1 2 3 అని అలా లెక్క పెడుతూ ఉండేసరికి కులకర్ణి సర్కార్ ఆగండి ఆగండి అంటూ కేశవ్ కేశవ్ అంటూ తన కుమారుడి కోసం అలా పరితపించిపోతూ ఉంటారు. అలా 3 అంకెలు లెక్కబెట్టి తర్వాత వాళ్ళు నేల మీద కాల్పులు జరుపుతారు. ఎవరికి ఎటువంటి హాని కలగదు. కులకర్ణి సర్కార్ అలా కొంచెం ఊపిరి పీల్చుకుంటాడు. ఇంతలో పోలీస్ అధికారులు, చూడండి, ఇప్పుడు కేవలం నేల మీద మాత్రమే కాల్చాము, ఎవరికి ఎటువంటి హాని కలగలేదు. ఈసారి ఇవే తూటాలు మీ గుండెల్లోనికి వెళ్తాయి. నేను చివరి అవకాశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, కాబట్టి మీరు తక్షణం ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అని పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి, మీరు ఇలా తుపాకీలతో కాల్చే ప్రయత్నం చేసే కంటే కర్రలతో లాఠీలను ఉపయోగించి వాళ్ళందరినీ ఇక్కడి నుంచి పక్కకి పంపించే ప్రయత్నం చేసి ఆ తర్వాత మీరు ఆ యొక్క మాన్సింగ్ని పట్టుకున్నట్టయితే మీ పని సులభంగా పూర్తవుతుంది అని అంటారు. ఇంతలో బిల్లీ గారు మరలా అలా తుపాకీని గురి పెడతారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు. ఇంతలో సాయి మాత్రమే ఒక్కరే అలా ఎదురుగా వెళ్ళి నుంచుంటారు. ఇంతలో మాన్సింగ్ నువ్వు పక్కకు తప్పుకో అనగా వెంటనే సాయి, ఒకసారి ఆలోచించండి, ఇలా చేయడం వల్ల మీకేమైనా ఒరుగుతుందా? లేదు కదా. మాన్సింగ్ ఇలా పోరాటం చేయడానికి గల కారణం ఏమిటి? అతనికి ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? ఒకసారి మీరు కూడా వీటన్నిటిని పరిగణలోనికి తీసుకోండి. ప్రజలు మిమ్మల్ని చూసి భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం ఏమిటి అని అలా సాయి మాట్లాడుతూ, ఇప్పుడు మీరు షిరిడీలోని ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేయాలని అభిప్రాయపడుతున్నారు. కేవలం ఈ షిరిడీ గ్రామవాసులు మాత్రమే కాదు, ఈ రోజున మీరు షిరిడీలో ఉన్న వారందరినీ ఇబ్బంది పెట్టినప్పటికీ కూడాను చుట్టుపక్కల ఉండే వారికి కూడా ఈ సమాచారం తెలుస్తుంది. ఆ తర్వాత ఒకరి దగ్గర నుంచి మరొకరి దగ్గరికి ఇలా మీరు ఎవరో ఒకరిని పోరాట రూపంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అనేవి వస్తూనే ఉంటాయి. తర్వాత మీరు మరో 10 గ్రామాలను కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఇలా ఎంతమందినని మీరు చంపుతూ వాళ్ళ అందరినీ ఇబ్బంది కలిగిస్తూ ముందుకు వెళ్తారు. ఒకటికి 2 సార్లు ఆలోచించండి. మీరు చేస్తున్నది సరి అయినదేనా? ఈ దేశంలోని ప్రజలంతా మీకు ఎదురు తిరిగితేను ఆ రోజున పరిస్థితి ఏమిటి?
మీరు ఇవన్నీ ఆలోచించి ఏది సరి అయినది అనేది మీరు నిర్ణయ రూపంలో తీసుకోవాల్సి ఉంటుంది అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో బిల్లి గారి పక్కన ఉన్న ఒక వ్యక్తి ఇతను మాట్లాడుతున్నది కూడా నిజమే, ప్రస్తుతం షిరిడీలో మనం ఇలా ఉంటున్నామనే సమాచారం దాదాపు చుట్టుపక్కల గ్రామాల్లో వారందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు మనం వీళ్ళ అందరినీ ఇబ్బంది పెట్టాము అంటే అది రేపటి రోజున మనకు కూడా తిరుగు ప్రభావంలో ఎదురవ్వచ్చు. ప్రస్తుతం మన అధికారులు అందరూ ఏమేం జరుగుతున్నాయి అనేది ఒక నిఘా రూపంలో వాళ్ళు విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం వీళ్ళని బాధించినా, వీళ్ళని ఎక్కువగా ఇబ్బంది పట్టినా వీళ్ళంతా మన మీద తిరుగు పోరాటం చేసే ఆస్కారం ఉంది. ఆ రోజున మనం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఈ రోజున ఈ గ్రామం వాళ్ళు మాత్రమే కదా అని వీళ్ళని మనం కాలిస్తే ఆ తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లోని వారంతా మన మీద పడితే ఆ రోజు మనం మనల్ని రక్షించుకోవడం కూడా మనకి సాధ్యం కాని పరిస్థితి నెలకొంటుంది అనగా వెంటనే అతను మౌనంగా వెనక్కి తగ్గుతాడు. ఇంతలో సాయి, చూడండి, ఇంకా మిగిలిపోయింది సమయం, మీరు ఇప్పటికైనా ఆలోచించండి. కోపం, ఆవేశం అనేవి మన యొక్క నిర్ణయాల్ని తప్పుగా మారుస్తాయి. కాబట్టి మీరు ఏదైనా చేసే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అలా వారితో మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా తగ్గి బిల్లి ఏం చేయాలో అర్థం కాక తను ఆ తుపాకీని వెనక్కి తీసుకుంటాడు. తర్వాత తన కానిస్టేబుళ్లను కూడా అలా గన్స్ని వెనక్కి తీసుకోమని చెప్పి వారి యొక్క మనుషులతో పాటు అక్కడి నుంచి నెమ్మదిగా ఆ గ్రామం బయటకి వెళ్ళిపోతారు. ఇంతలో వాళ్ళు ఆలీ, భీమా, ఉద్ధవ్ మాన్సింగ్ని రక్షించుకున్నాము అని వాళ్ళు సంబరపడిపోతూ ఉంటారు. ఇంతలో మాన్సింగ్ సాయి దగ్గరికి చేరుకొని, సాయి, నిజంగానే మీరు నన్ను ఈ గ్రామం వచ్చిన దగ్గర నుంచి కాపాడుతూనే ఉన్నారు. మీ యొక్క సహకారాన్ని నేను నా జీవితంలో మర్చిపోలేను. నా ప్రాణాలు ఇంకా ఈ భూమి మీద ఉన్నాయి అంటే దానికి కారణం మీరు, ఈ సోదరులు, ఈ గ్రామస్తులు. నిజంగా నేను నా జీవితం అంతా మీ అందరికీ సేవ చేసినా కూడా తక్కువే. నేను ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మీలాంటి మంచి మనుషులని కలవగలిగాను అని చెప్పి నాకు ఆశీస్సులు అందజేయండి అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరుసటి రోజు ఉదయం యథావిధిగా సాయి కర్రపుల్లలు తీసుకొని ద్వారకామాయి వద్ద చేరుకొని అలా మంచినీరు తాగుతూ ఉంటారు. ఇంతలో ఆలీ, ఉద్ధవ్, భీమా చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడండి, మీ ముగ్గురు మన దేశం కోసం ఏదైతే పోరాటం చేశారో అలాగే మాన్సింగ్కి మీ మద్దతు అందించారో అది నిజంగా అనివార్యం. మీరు వర్ణించలేని విధంగా మీరు మీ వంతు ప్రయత్నం చేశారు. మీరు ఒక పౌరులుగా మీ కర్తవ్యాన్ని మీరు చక్కగా నిర్వహించారు అని చెప్పి అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి బాయిజామ్మ చేరుకొని, సాయి నిజంగానే వీళ్ళ అందరి సహకారం ఉండబట్టే మనం మాన్సింగ్ని చక్కగా కాపాడగలిగాము. మన గ్రామంలోని ఇటువంటి మంచి వ్యక్తులని మనం ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూనే ఉండాల్సి ఉంటుంది. వీళ్ళు ఆ రోజున వారి కాలికి తుపాకీ గుండు తగిలినప్పటికీ కూడాను మాన్సింగ్ని తప్పించే ప్రయత్నం చేయాలనుకున్నారు. నిజంగా అది చాలా గొప్ప విషయం అని అంటారు. ఇంతలో సాయి, హా బాయిజామ్మ, వీళ్ళని చూస్తుంటే గర్వకారణంగా అనిపిస్తుంది. వీళ్ళు మొదట వారికి సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. తర్వాతనే గ్రామంలోని ఒక్కొక్కరుగా వారి వంతుగా వారు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే బాయిజామ్మ, నిజానికి దసరా పండుగ జరిగిపోయినప్పటికీ కూడాను ఈ యొక్క మాన్సింగ్ని కాపాడే ప్రక్రియ ఏదైతే ఉందో అదే అసలైన దసరాగా నాకు అనిపించింది ఈ సంవత్సరం. ఇదిగోండి ఎలాగో నేను మిఠాయిలు తీసుకువచ్చాను అని చెప్పి అలా వారికి బాయిజమ్మ తినిపిస్తారు. ఇంతలో సాయి, ఈ గ్రామంలోని ప్రజలంతా ఇలా సహకారం అందించడం వల్లనే మాన్సింగ్ని మనం రక్షించుకోగలిగాము. లేదంటే మనం ఆ మాన్సింగ్ని జాగ్రత్తగా ఇక్కడి నుంచి బయటికి పంపడానికి ఇంకా నానా తిప్పలు పడాల్సి వచ్చేది అని వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. సాయి, మనం చేసిన దానికంటే మనకి గ్రామస్తుల మద్దతు అనేది సరైన సమయానికి వచ్చింది అని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే సాయి, ఈ దేశానికి మన వంతు ప్రయత్నంగా మనం ఈ దేశ పౌరులుగా చేయాల్సినది మనం చేశాము, మనం మాన్సింగ్ని సంరక్షించుకోగలిగాము అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న కులకర్ణి సర్కార్,
నా బారి నుండి ఇప్పుడు వీళ్ళని ఎవరు కాపాడుతారో నేను కూడా చూస్తాను అని చెప్పి ఆవేశంగా హరిఓం అని అంటాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.